హాయ్ హలో దోస్తులందరికీ నమస్తే, welcome back to my channel auto John seven eight six. So దోస్తులు, ఇవాళ వచ్చేసి మనమైతే చెన్నూరు నుండి మంచిర్యాల కిరాయి అయితే వెళ్తున్నాం. సో చాలా అయితే చాలా రోజులు అయిపోయింది మనకు కిరాయిలు లేక. సో రాక రాక ఒక కిరాయి అయితే మనం పట్టుకున్నాం అన్నమాట. సో మంచిర్యాలకి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. సో చూడండి, మనం అలాగే మాటలు మాటలు అయితే వీడియో స్టార్ట్ చేసేసిన, ఇంకా జైపూర్ అయితే దాటేసి మనం ఇప్పుడు జియో ఆఫీస్ దగ్గరకు అయితే వచ్చేసినాం. అంటే దగ్గర దగ్గర శ్రీరాంపూర్ అన్నమాట. సో అలాగే మా ఛానల్ని కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అంటే చాలా అంటే చాలా అవసరం ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, మీ సపోర్ట్ అయితే ఖచ్చితంగా కావాలి ఫ్రెండ్స్. సో ఇలాగే మీకోసం నేను వీడియోస్ తీస్తూ ఉంటాను. సో అలాగే మా ఛానల్ని కొద్దిగా సపోర్ట్ చేయండి, ఎందుకంటే చాలా అంటే చాలా సపోర్ట్ కావాలి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తారని నేనైతే కోరుకుంటున్నాను. సో అలాగే మనం మాటల మాటలు అయితే మంచిర్యాల అయితే రీచ్ అయిపోయినాం. సో మన వీడియోస్ మీకు నచ్చినట్టయితే ఇంట్రెస్టింగ్గా ఉంటే నేను కంటిన్యూగా డైలీ ఒక షార్ట్ అయినా ఫుల్ వ్లాగ్ అయినా తీస్తాను ఫ్రెండ్స్. సో కామెంట్ అయితే చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై డ్రైవర్స్ Auto JAAN seven eight సిక్స్ని కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.